కవిత, సూపర్. మీరు ఎక్కడి నుంచి వచ్చారు మేడం? విజయవాడ. విజినటువంటి స్పాన్సర్ సంతూర్ యవ్వనపు చర్మ రహస్యం సంతూర్ వారు, అలాగే సెల్సీ trendy women's and leggings craft వారి పర్ఫెక్ట్ సేంద్రియ సాగు అధిక దిగుబడి వారు వీరు స్పాన్సర్స్ గా ఉన్నారు ఆంధ్రజ్యోతి ముత్యాల ముగ్గుల పోటీలకు. అండ్ ఒక్కొక్కరు ఒక్కొక్క టీమ్ తో ఎరగదీసేస్తున్నారు, మామూలుగా లేవు ముగ్గులు.
ఉన్న టాలెంట్ని పల్లెల్లో నుంచి వచ్చిన వాళ్ళని ముగ్గుల రూపంలో అందరిని ఒక చోట చేర్చి, అది జిల్లా నుంచి నేను సెలెక్ట్ కావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఆంధ్రజ్యోతి వారి
మీ దేవురమ్మా?
ప్రకాశం జిల్లాలో లాస్ట్ వెలివెల్ల మండలం మొగల్లూరు.
మొగల్తూరు. చూశారు కదా, మొగల్లూరు.
మొగల్లూరు మేడం, మొగల్లూరు.
సో అక్కడి నుంచి వచ్చారు, చాలా కష్టపడి, అంటే వారి టాలెంట్ ని గుర్తించి ఆంధ్రజ్యోతి నిర్వహిస్తున్న ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న. మీరు ముగ్గులు ఎవరు తొక్కద్దండి, ముగ్గుల్లోంచి బయటకు వచ్చేయాలి. ముగ్గులు ఎవరు తొక్కద్దు, ముగ్గుల్లోంచి బయటికి రావాలి. హోమ్ మినిస్టర్ వచ్చి చూసి వెళ్తారు. ప్రైజెస్ ఇచ్చిన తర్వాతే మీ ముగ్గుల్లోకి వెళ్ళి ఫొటోస్ దిగండి. అప్పటి వరకు ముగ్గుల్లోకి ఎవరు వెళ్ళొద్దు.
ముగ్గుల్లోంచి బయటికి రండి. అసలు ఎవరు ఫొటోస్ తీయద్దు, వీడియోస్ తీయద్దు, బయటికి రావాలి. ప్లీజ్ బయటకు వచ్చేయండి. ఇంకా జడ్జిమెంట్ కంప్లీట్ అవ్వలేదు, ఎవరు అనౌన్స్ చేయలేదు. మీరు వచ్చి మీ ప్లేసెస్ లో కూర్చోవాలి, ఆ తర్వాతే ఫొటోస్ తీయాలి. రావాలండి బయటికి అందరూ. ఇక్కడ చైర్స్ ఏర్పాటు చేశారు, చైర్స్ లో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. వీడియోస్ ఫొటోస్ తర్వాత షూట్ చేసుకోండి. లాస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా రావాలి, ఎవరు వెళ్ళొద్దు, వచ్చేసేయండి. మేడం మీరు గ్రీన్ శారీ షూట్ ఏమైనా ఉంటే ఆఫ్టర్ తర్వాత తీసుకోండి. అతిథిగా విచ్చేసినటువంటి మన హోమ్ మినిస్టర్ శ్రీమతి వంగలపూడి అనిత గారికి స్వాదర స్వాగతం పలుకుతున్నాం మేడం. హార్టీ welcome. మీ హర్షధ్వానాల మధ్య స్వాదర స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం. ఉపాధ్యాయురాలు నుంచి మంత్రి స్థాయికి ఎదిగిన వంగలపూడి అనిత గారు, ఆమె ఉన్నత విద్యావంతురాలు, ప్రభుత్వ ఉద్యోగినిగా పనిచేశారు. ప్రజలకు సేవలు చేయాలన్న ఆశయంతో ఉద్యోగానికి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీ ద్వారా రాజకీయ అరంగేట్రం ఎరగేశారు. 2014లో మొదటిసారి ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలోని పాయకారావుపేట నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికై ప్రజలకు సేవలందించారు. ఇటీవల 2024 జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అదే నియోజకవర్గం నుంచి మరోమారు అత్యధిక మెజారిటీతో గెలుపొంది రాష్ట్ర హోంమంత్రిగా బాధ్యతలు చేపట్టారు వంగలపూడి అనిత గారు. ఇటీవల విజయవాడలో వచ్చిన వరదల్లో తన ఇల్లు మునిగిపోయినా పట్టించుకోకుండా తన కుమార్తెతో ఆగ మేఘాలపై వెళ్లి వరద బాధితులకు నిద్రాహారాలు మానుకొని సేవ చేశారు. ఆమె మానవత్వాన్ని చాటుకున్నారు. శ్రీమతి వంగలపూడి అనిత గారికి ABN ఆంధ్రజ్యోతి సాదర స్వాగతం పలుకుతుంది. 20 ఏళ్లగా నిర్వహిస్తున్నటువంటి ముగ్గుల పోటీల్లో ఆంధ్రజ్యోతి ABN Santoor ముగ్గుల ముగ్గుల పోటీల్లో గార్డెనింగ్ పార్ట్నర్ క్రాఫ్ట్ వారు, పర్ఫెక్ట్ ఫ్యాషన్ పార్ట్నర్ డిక్సేల్ వారు, సెల్సియా ట్రెండ్ మహిళల ఇన్నర్ వేర్ ఆంధ్రజ్యోతి గత 20 ఏళ్లుగా నిర్వహిస్తున్నటువంటి ముత్యాల ముగ్గుల పోటీలకు స్పాన్సర్స్ గా నిలిచారు. ప్రతి ఏటా లక్షల రూపాయల బహుమతులను అందజేస్తున్నారు. హార్టీ welcome madam. మన హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారికి సాదర స్వాగతం పలుకుతున్నాం మేడం.
Please madam, come on to the dais. Santoor ముత్యాల ముగ్గుల పోటీలకి ఇక్కడికి ఆహ్వానించి వచ్చిన వారందరికీ కూడా సాదర స్వాగతం పలుకుతున్నాం. అండ్ ఫస్ట్ ఇక్కడ లోగో స్పాన్సర్స్ ఉన్నారు. కృష్ణా నుంచి వచ్చిన కె నాగమల్లేశ్వరి గారు, గుంటూరు నుంచి వచ్చిన ఏ సునీత గారు, ప్రకాశం నుంచి వచ్చిన కవిత గారు, నెల్లూరు నుంచి వచ్చిన డి ఉషా గారు, చిత్తూరు నుంచి వచ్చిన రెడ్డి రాణి గారు, అండ్ కర్నూలు నుంచి వచ్చిన జి శ్రీ లక్ష్మి గారు, అనంతపురం నుంచి వచ్చిన ఎస్ రమ్యకృష్ణ గారు, కర్ణాటక నుంచి వచ్చిన రోహిణి గారు, వీరంతా వచ్చి గిఫ్ట్ హ్యాంపర్స్ అందుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఇటు చూడు, ఇటు చూడు.
And first, second, third prizes కూడా రావాలి madam. First, second prizes, second prizes ముగ్గురికి వచ్చాయి. అండ్ ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళు కూడా వచ్చి ఈ గిఫ్ట్ హ్యాంపర్ అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. మేడం, ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళు కూడా గిఫ్ట్ హ్యాంపర్ అందుకోండి. అండ్ సెకండ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళు కూడా గిఫ్ట్ హ్యాంపర్ అందుకోవాలి. మీరు ఫస్ట్ అండ్ సెకండ్ వచ్చిన వాళ్ళు వెళ్ళబాకండి. ABN ఆంధ్రజ్యోతికి చిన్న మీరు ఇంటర్వ్యూ ఇవ్వాలి. సో కాబట్టి వాళ్ళు ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళు మాత్రం వెళ్ళబాకండి. అండ్ మీతో కొంచెం ఇంటర్వ్యూ ఉంది. సో కాబట్టి వాళ్ళు ఫస్ట్ అండ్ సెకండ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళు ఉండవలసిందిగా కోరుతున్నాం.
ఇటు చూడమా.